హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ తోటలేకైతే వచ్చిన. తోటకి కూలోళ్ళు ఎవరు రాలేదనేసి ఇంకా రా పాప అని అంటే ఇంకా నేను వచ్చినాను. మిరప చెట్లు అయితే తవ్వుతున్నాము. మా వదిన అక్కడ. నేను మొన్న అప్పుడు చెప్పాను కదా, కూలోళ్ళు ఎవరు రాలేదని అనేసి, ఇట్లా నేను వీడియోస్ చేస్తున్నాను అనేసి. ఎవరు రాలేదు, రావటం లేదు అమ్మ వాళ్ళకి. ఆమె వీడియోలు తీస్తుంది అనేసి రావటం లేదు. అమ్మ వాళ్ళతో కానీ ఎవరు మాట్లాడటం లేదు ఫ్రెండ్స్. ఇట్లా వీడియోలు తీస్తుంది పెడుతుంది అని అనేసి మా అమ్మ వాళ్ళతో అయితే ఎవరు మాట్లాడటం లేదు. ఎవరో ఏదో అనుకుంటారని మనం వాళ్ళ కోసానికైతే మనం ఉండలేదు కదా. ఎవరికి నచ్చిన జీవితం వారిది. గడ్డి అయితే ఉంది చాలా, గడ్డి అయితే తవ్వుతున్నాం. ఇంకా మంచి మంచి వీడియోస్తో వ్యవసాయం వీడియోస్ ఎక్కువ పెడతాను ఫ్రెండ్స్, కొంచెం నాకు సపోర్ట్ చేయండి. యాడా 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 ఏ నెమలి ఉంది ఫ్రెండ్స్ ఆడ, నెమలి చూపిస్తాను. అగో నాన్న వస్తున్నాడు ఆడ. కుర్చీ కట్టి ఒకటి సరిగ్గా లేదనేసి నాన్న కుర్చీ కట్టి తీసుకొచ్చే కానీ ఇంటికి వెళ్ళిపోయిండే, తీసుకొని వస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, టమోటా చెట్లు మొన్నటికి ఇప్పటికి ఎంత బాగున్నాయో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఏమవుతాయో ఏమో చెట్లు అనేసి చాలా బాధగా ఉండిండే. చెట్లు అయితే చాలా బాగా వచ్చినాయి. కుర్చీ కట్ట అయితే నాన్న తీసుకొని వస్తున్నాడు. ఇప్పుడు ఇదంతా మేము ప్రొద్దున నుంచి తొగాము, ఇదంతా అయిపోయింది తొగేది. ఇంకా ఇది ఉంది, అది కొంచెం అంతా తేమ ఎక్కువ ఉందనేసి తవ్వలేదు. అంతలోపల తేమ ఆరిండే సటల్లా తవ్వుతున్నాము. అంతలోపల ఇదంతా ఆరితే తవ్వచ్చు అనేసి. ఏది నా కుర్చీ కట్టి? కొంచెం రైతులకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏది నెమలి చూపిద్దాం అనుకుంటే అది వెళ్ళిపోయా, ఎగిరిపోయా, లేకుంటే చూపించింది.
మమ్మ, తొట్లో నీళ్ళు ఉన్నాయా?
నన్ను నీళ్ళంటే తొట్లో ఉన్నాయా?
రెండు పెట్టు బాగా రొంత పీకే కట్టి.
చూడు ఎత్త ఇది వస్తుందేమో.
ఇది వచ్చినా రాకున్నా గడ్డి గడ్డి అయినా కొట్టేది.
కాదు, ఇది ఇది.
ఇప్పుడే తొగేదైతే అయిపోయింది. ఇప్పుడు అన్నం తినేకనేసి చేతులు అయితే కడుక్కుంటున్నారు. టైం అయితే ఇప్పుడు 10 అవుతుంది. 10 గంటల కాడ అన్నం తింటున్నారు వీళ్ళు.
నాన్న అయితే అన్నం తింటున్నాడు. ఏం చారు అది? గోగాకా. ఈ దాంట్లో పప్పు ఉంది చూడు, నువ్వు వేసుకో, దాంట్లో పప్పు ఉంది చూడే. నాన్నైతే అన్నం తింటున్నాడు. ఆ వడ్లు ఉన్నాయా ఇంకాడే? ఉన్నాయా? ఇప్పుడు అన్నం టైం అయింది, అన్నం తింటున్నాము. మా అమ్మ అయితే నాకు కూలి ఇస్తానంటుంది, ఇస్తుందో లేదో చూడాల. ఎంతమ్మా కూలి ఇచ్చేది తొగిన దానికి?
200.
250.
250. చూడండి ఫ్రెండ్స్, నేను ప్రొద్దున్నే వచ్చినాను, 7కే వచ్చినాను. వాళ్ళతో పాటు నేను తవ్వుతానే ఉన్నాను, నేనేం ఖాళీగా అయితే లేను. మళ్ళీ కూలి ఇవ్వాల్సిందే కదా. గోగాకైతే పీకుతున్నారు అమ్మ వదిన. ఇది మళ్ళీ అమ్ముతారనమాట. కట్ట ఎంత అమ్మేది? కట్ట వచ్చేసి 5 రూపాయలు అంటే. ఇది ఆ కట్ట ఏది వదిన? కట్టినారు ఒకటి. ఆ కట్ట 5 రూపాయలు. అంటే ఇదంతా పెద్ద పెద్దగా ఉండేదంతా పీకేస్తున్నారు. ఇంకా చిన్నగా ఉండేది మళ్ళీ హైట్ పెరిగిన తర్వాత అది మళ్ళీ పీకుతారు. హైట్ హైట్ ఉండేదంతా పీకేసి అమ్ముతారు అనమాట. అది గోంగూర అయితే పీకేస్తున్నాను నేను. ఇంకా వీళ్ళు పనికి వచ్చినాను కదా తోటలో పని చేసాక, ఇంకా వీళ్ళు ఏ పని చేస్తే ఇంకా పని చేయాల్సిందే. గోంగూర అయితే పీకేస్తా. ఇంకా మనకైతే ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది ఇదంతా తొయ్యేది. ఇది ఒకటి తొగేసి ఇంకా టైం అయితే 3 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ప్రొద్దున తినిండేదే ఇంకా అన్నము, మళ్ళీ ఇంకా తినలేదు. ఇంకా ఇంటి పోయి అయితే తినేయాల మధ్యాహ్నం భోజనం వచ్చేసి.
తొగేదైతే ఇదంతా అయిపోయింది. ఇటు వరకు అయితే తొగేసినాము. అటు నుంచి ఇదంతా. కూలోళ్ళు అయితే ఎవరు లేరు కదా, అందుకే కొంచెం లేట్ అయ్యింది. ఇప్పుడు టైం అయితే 3 అవుతుంది. ఇంకా మా అమ్మ వాళ్ళు తోగుతూనే ఉన్నారు. నేను కూడా తొగినాను ఫ్రెండ్స్ ఇంతవరకును. ఎండ ఎట్లా వాంచేస్తాను. ఈ పిల్లలు, మా అన్న పిల్లలు చూడు, ఈ కాయలు వీక్తున్నారు ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు ఇద్దరు? జామకాయలు వీక్తున్నారా? చికెన్ అదే ఒకటని పీకండి, ఆడందో. అమ్మ పడేరు చిన్నగా పీకండి. పడేరా చిన్నోడా. ఎట్లా దూరుతాను చూడండి ఫ్రెండ్స్, వాడు ఎట్లా పోతున్నాడు. అమ్మ చిన్నగా రా. తొగేదైతే అయిపోయింది. ఇప్పుడు ఇంటికైతే పోతున్నాం. ఇదంతా గోంగూర గోంగూర ఎత్తుకొని నేను మా వదిన మా అమ్మ పోతుంది. ఇంటికైతే వెళ్తున్నాము. 3కంతా అయిపోయింది తొగేసేది. ఇంక ఇప్పుడు ఇంటికైతే బయలుదేరిపోతున్నాం.